హలో గాయ్స్, ఈ రోజు మీకు ఒక చెట్టు చూపిస్తాను. ఆ చెట్టు వచ్చి మోదుగ చెట్టు అనమాట. మీకు ఆల్రెడీ తెలిసి ఉండొచ్చు. సో ఆకులతోని మనం కళ్ళు తాగొచ్చు, ఇంకా ఇస్తరాకుల్లాగా కుట్టుకొని దాంట్లో అన్నం వడ్డించుకొని తినొచ్చు. బట్ నాకెందుకంత స్పెషల్ అని అంటే, నేను మా చెల్ల వాళ్ళం సమ్మర్ హాలిడేస్కి మా సొంతూరుకి వెళ్తుండే అనమాట. అంటే మా డాడీ వాళ్ళ సొంతూరుకి వెళ్తుండే. వెళ్ళినప్పుడు ఆ ఇల్లు ఎలా ఉంటుండే అంటే పెంకుటిల్లు ఉండి చుట్టూ ఎర్రమట్టితోని లోపల సున్నంతోని చల్లగా ఉంటుంది అనమాట లోపల, అట్లా ఉంటుండే. సో ఇంటి వెనకాల మా మమ్మీ వాళ్ళు ఈ ఆకులతోని ఇస్తరాకుల్లాగా కుట్టేదన్నమాట. దాంట్లో అన్నం వడ్డించుకొని తినేది కదా. ఎలా చేస్తారు అని చెప్పేసి చూస్తే యాప పుల్లలు ఉంటాయి కదా, యాప పుల్లలు ఎండిపోయినవి ఉంటాయి కదా, అవి ఈ ఆకులతో కుడితే కొన్ని రోజులకి ఇవి ఎండిపోతాయి అనమాట. అప్పుడు దాంట్లో అన్నం వడ్డించుకొని సాంబార్ వేసుకొని మటన్ తింటే ఏమన్నా మజా ఉంటుందా, ఏకదమ్ చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. అప్పట్లో ఆ ప్లేట్లే వేరు అసలు. సో ఆ రోజులన్నీ గుర్తు చేసుకుంటున్నా, అమృతం.